ఒక క్వశ్చన్ అడిగారు నన్ను రీసెంట్గా కామెంట్, సార్ ఒక రీల్ని టూ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పెట్టుకోవచ్చా? ఇప్పుడు మనం ఒక రీల్ తీసుకున్నామండి. ఇప్పుడు రీల్ని ఒకేసారి మనము టూ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పెట్టుకోవచ్చు. చూడండి ఎలా పెట్టుకోవాలి. సో దానికి ఏమైనా ఆప్షన్ ఉందా? దానివల్ల మనకి ఏముంటుంది, ఒకే వీడియోని రెండు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఏదైతే రీచ్ ఉందో వేరే ప్రొఫైల్ ద్వారా కూడా మనకు రీచ్ వస్తుంది. అది ఎలా చేసుకోవాలి అది కంప్లీట్ వీడియో నేను రికార్డ్ చేసి ఇక్కడ ఇచ్చానండి. మీరు హ్యాపీగా వెళ్ళి చెక్ చేసుకొని మీరు కంప్లీట్గా క్రియేట్ చేసుకోండి. మీకేమైనా ఇంకా క్వశ్చన్స్ డౌట్ ఉంటే నేను జస్ట్ నా ఇన్స్టాగ్రామ్లో కానీ నా యూట్యూబ్ షార్ట్ కామెంట్లో నాకు కామెంట్ పెట్టండి, నేను వీడియో లింక్ మీకు సెండ్ చేస్తాను. ప్రతి వీడియో నేను క్లియర్గా ఇక అప్లోడ్ చేసి పెట్టానండి. మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే జస్ట్ నాకు హాయ్ అని పింగ్ చేయండి, నేను కంప్లీట్ వీడియో రికార్డ్ చేసి మీకు పంపిస్తాను. సో ఇలాంటి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్ ఉన్నా Digital Rakesh Instagram ఉంటుంది, మీకు జస్ట్ నా క్వశ్చన్ కామెంట్ చేయండి, నేను వీడియో రికార్డ్ చేసి మీకు పంపిస్తాను. ఎక్కడ మీ కామెంట్ కనుక మిస్ అయితే నాకు రీకామెంట్ చేయండి క్వశ్చన్ని. లేదు అంటే నేను ప్రతిసారి నా పోస్ట్లో నేను క్వశ్చన్ అడుగుతాను అండి. మీకు ఎలాంటి క్వశ్చన్ ఉన్నా క్వశ్చన్ నాకు పేస్ట్ చేయండి, నేను ఆన్సర్ చేసి మీకు అప్లోడ్ అవుతుంది. కొన్ని టైంలో కొంతమంది కామెంట్స్ మిస్ అవుతున్నాను, అందుకోసమే నేను పోస్ట్లో ఒక కామెంట్ పెట్టి పెడుతున్నాను. మీకు ఏదున్నా నా ఇన్స్టాగ్రామ్లో కానీ నా యూట్యూబ్లో హ్యాపీగా పింగ్ చేయండి, నేను మీకు వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేసి నేను పర్సనల్గా మీకు లింక్ అనేది నేను షేర్ చేశాను. Don't forget to like, share, subscribe channel and follow our Instagram. Thank you.